భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నిలబడి మిత్రులు శ్రీ గణేష్ గారు అనేక సంవత్సరాలుగా చిన్నతనం నుంచే రాజకీయాల్లో ఉండి అనేక సంవత్సరాలుగా బోర్డు మెంబర్గా పనిచేసినటువంటి మా మిత్రులు మల్లికార్జున గారు, మా ముప్పై ఐదేండ్ల మా స్నేహితుడు, మా బిజినెస్ స్నేహితుడు నరసింహరావు గారు, వారే ఈ కార్యక్రమాన్ని అలా హోస్ట్ చేసిండ్రు. మహేంద్ర హిల్స్లో సామాన్యుడు తక్కువ, పెద్దవాళ్ళే చాలా ఎక్కువ. రకరకాల రంగాలలో డాక్టర్లుగా, అడ్వకేట్లుగా, వ్యాపారవేత్తలుగా, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో సెటిల్ అయిన వాళ్ళుగా, ఒక మాటలో చెప్పాలంటే అన్ని విషయాలు అర్థం చేసుకోగలిగే శక్తి, సత్తా, దానికి మార్గాన్ని చూపగలిగినటువంటి మార్గదర్శకులు మీరు. కాబట్టి మాలాంటి వాళ్ళం ఎక్కువ మాట్లాడితే బాగుండదు, కానీ అభ్యర్థిగా వచ్చిన కాబట్టి నా చరిత్ర మీ కళ్ళ ముందు ఇరవై రెండు సంవత్సరాలుగా కనపడుతున్న చరిత్ర. ఆనాడు తెలంగాణ ఉద్యమ బిడ్డగా రాష్ట్రం సాధించిన తర్వాత తొలి ఆర్థిక మంత్రిగా ఇదే మహేంద్ర హిల్స్ మొట్టమొదటి కరోనా పేషెంట్ ఇక్కడే. అప్పుడు నేను ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన మీకు తెలుసు. ఆ బాబు ఎక్కడో నాకు తెలియదు ఇప్పుడు, కానీ తొలి పేషెంట్ వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో శుద్ధ చల్లి, బ్లీచింగ్ పౌడర్ చల్లి మొత్తం కిటికీలన్నీ మూసేసుకున్నారు. ఏమైద్దో ఏమైద్దో అని చెప్పి బిక్కు బిక్కుమంటున్న సందర్భం అది. ప్రపంచం వణికిపోతున్న సందర్భం అది. బతుకు జీవడాన్ని, ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకొని బతుకుతున్న సందర్భం అది. అప్పుడు ఆ తొలి పేషెంట్ని గాంధీ హాస్పిటల్ తీసుకుపోయి పెట్టినాం మేము. డాక్టర్ రాలే రానంటాడు, నర్సు రానంటది, వాళ్లకు సాఫ్ చేసేటువంటి శానిటైజేషన్ వర్కర్స్ పోనంటారు, పీపీ కిట్లు అంటే ఏందో తెలియదు మాకు, ఏం ట్రీట్మెంటో తెలియదు మాకు, ప్రపంచమంతా వణికిపోతుంది. నేనన్నా ఆ డిపార్ట్మెంట్ క్యాప్టెన్గా, ఆ హెల్త్ డిపార్ట్మెంట్ క్యాప్టెన్గా ఇప్పుడే నిజమైన తెగువ, నిజమైన సేవకుడు బయటపడతానని చెప్పి భావించి ఆ తొలి పేషెంట్ దగ్గరికి తొలి మంత్రిగా పోయిన వ్యక్తి నేనే. ఆ అద్దాల దాంట్లో పెడితే నేనే పోయి పలకరించి, నేను మినిస్టర్గా రాలేదు, ఈ డిపార్ట్మెంట్కి వారధిగా వచ్చిన నేను, సారథిగా వచ్చిన నేనని చెప్పి ఆనాడు మా డాక్టర్లకి, మా నర్సులకి, మా శానిటైజర్ స్టాఫ్కి అండగా ఉండి వాళ్ళలో ఒక మనిషిగా ఉన్న వ్యక్తిని నేను. అసలు మొత్తం నిర్మానుష్యంగా నేను షామీర్పేట నుంచి వెళ్ళి షా సెక్రటరీ రావాలంటే నాకు ఒక గంట గంటన్నర పట్టేది. కానీ అప్పుడు జస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో వచ్చేది ఇక్కడికి. ఆనాటి నా అడ్డా కోటి ఆఫీస్, అక్కడ కమాండ్ కంట్రోల్ సెంటర్ పెట్టి ప్రతి నిత్యం టీవీల ముందు నేనే కనబడేది. ఎక్కడ ఏమవుతుందో నాకు తెలిసి ఈ కులం, ఈ వర్గం, ఆ వర్గం అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ టీవీల ముందు ఉండి ఎక్కడ ఏమవుతుంది, ఏ ఉపద్రవం ముంచుకు రాబోతుందని చెప్పి ఏదో సందర్భంలో ఒక సంవత్సరం సంవత్సరంన్నర కాలం పాటు మీ కళ్ళ ముందు ఎక్కువ కదలని బిడ్డను కూడా నేనే కావచ్చు. అందుకని నా పరిచయం అంతగా మీకు అక్కర్లేనట్టుగా భావిస్తున్నాం.